హాయ్ అండి, welcome back to our channel Sailu cooking vlogs. నేను మీ శైలు. ఎప్పుడు రెగ్యులర్గా చేసే capsicum కర్రీ కాకుండా క్యాప్సికమ్తో ఒకసారి ఇలా ఫ్రై చేసి చూడండి. రుచి అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఇది రైస్తో కానీ రోటీతో కానీ తీసుకున్నా సరే చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, capsicum Fry ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు యాడ్ చేసుకుని ఫ్లేమ్ లోలో పెట్టుకుని లోపల వరకు ఫ్రై అయ్యేలా పల్లీలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మాడిపోకుండా లోపల వరకు ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ హీట్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన హాఫ్ ఆనియన్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం capsicum కట్ చేసి పెట్టుకున్న ముక్కలు కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా చిన్నగా అయినా సరే, మీడియం సైజ్ అయినా సరే మీకు నచ్చిన సైజులో కట్ చేసుకుని capsicum కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా ఈవెన్గా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే కొంచెం పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుని అంతా ఈవెన్గా ఈ ఉప్పు కారం మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా ఈవెన్గా కలుపుకోవాలి. ముక్కలకి మసాలా అంతా ఉప్పు కారం పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈలోపు మిక్సర్ జార్ తీసుకుని ముందుగా మనం ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా ఇక్కడ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసి తెచ్చుకోవాలి. పల్స్ మోడ్లో కచ్చా పచ్చాగా ఇలా పలుకులుగా ఉండేలాగా ఫ్రై మిక్సీ పట్టుకోవాలండి. ఇలా అయితేనే ఫ్రైలో మనకి ఈ పప్పు దినుసులు తగులుతూ టేస్ట్ అయితే బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయితే మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి 10 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది. మూత తీసి చూద్దాం అండి. 10 మినిట్స్కి అయితే నాకు బాగా ఫ్రై అయిపోయింది capsicum. చూసారు కదా, ముక్కని ఇలా గరిటతో ప్రెస్ చేస్తే ప్రెస్ అవుతుందండి, ముక్క ఉడికిందని తెలుస్తుంది. Capsicum fry అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పల్లీ పొడి కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి.
ఆల్రెడీ ఫ్రై అయిన పల్లీలే కాబట్టి త్వరగా ఫ్రై అయిపోతుంది. 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా ఈవెన్గా కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుని సాల్ట్ కూడా ఇక్కడ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలండి. నాకైతే సాల్ట్ అయితే సరిపోయింది. సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అలాగే సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటే వేడి వేడిగా capsicum Fry అయితే రెడీ అయిపోతుందండి. ఇది రైస్తో కానీ రోటీతో కానీ తీసుకున్నా సరే చాలా బాగుంటుంది టేస్ట్. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.